kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథామాలిక నమస్కారం. తమిళ అనువాద కథలు, gowri krupanandhan గారి తెలుగు అనువాదం, తమిళ కథ అభిజాత్యం, రచయిత శ్రీ ఎన్. రఘునాథ్. అభిజాత్యం అనువాద కథకి తమిళ మూలం పళాచుళై. ఈ కథ 1955లో రసికన్ అన్న కలం పేరుతో రచనలు చేసిన ఎన్. రఘునాథన్ గారి కథ. తంజావూరు అగ్రహారపు వాతావరణాన్ని, అక్కడ ఉంటున్న స్త్రీల అసూయ ద్వేషాలని, స్వాభిమానమే ఆభరణంగా ధరించిన ఒక పేదరాలి గుణాతిశయాన్ని కళ్లకు కట్టినట్లుగా చూపించే కథ ఇది. వినండి Abhijaathyam katha, తమిళ మూలం ఎన్. రఘునాథన్, తెలుగు అనువాదం శ్రీమతి gowri krupanandhan. తంగమ్మాళ్ తన ఇంటి ముందు వసారాలో కూర్చుని పనసపండు నుంచి తొనలు తీస్తోంది. మంచి తంజావూరు పండు, తొనలు పెద్దగాను బంగారపు రంగులోనూ ఉన్నాయి. పావు వంతు పండులో 20 తొనలైనా ఉంటాయి. వైద్యనాథయ్యరు తన తండ్రిగారి శ్రాద్ధం కోసం తంజావూరు కేసు విషయం వెళ్ళినప్పుడు పనసపండు కొని తీసుకొచ్చాడు. సగం నిన్న ఖర్చయింది. మర్నాడు మధ్యాహ్నం సావకాశంగా మిగిలిన పండుని రుచి చూడడం కోసం ఇంటి యజమానురాలు తానే స్వయంగా తొనలను తీయడానికి పూనుకున్నది. కత్తిపేటకి ఒక పక్కన గిన్నెలో కొంచెం మంచి నూనె పెట్టుకుంది. పిసును చేతికి అంటుకోకుండా మధ్య మధ్యలో నూనెలో వేళ్లను ముంచుకుని తొనలను తీసి ఇంకో పక్కన అరిటాకులో తొనల్ని ఒకవైపు, గింజల్ని ఇంకోవైపు విడదీసినట్టుగా పెడుతోంది. కానీ ఆమె తీస్తున్న తొనల్లో సగటున రెండింటికి ఒకటి మాత్రమే ఆకుదాకా చేరుకుంటోంది. ఇంకోటి మధ్య మార్గంలోనే పరధ్యానంగా ఆమె నోట్లోకి వెళ్ళిపోతోంది. ఇలా చెయ్యి నోరు ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్న తరుణంలో వాకిట్లో పిల్లల సందడి వినపడింది. తంగమ్మాళ్ళు చటుక్కున పక్కనే ఉన్న ఇత్తడి గుండిగని తీసి ఆకు మీద గుమ్మరించి దాచేసింది. ఇద్దరు పిల్లలు పరిగెత్తుకుంటూ లోపలికొచ్చారు. దాదాపు ఇద్దరికీ ఒకే వయస్సు ఉంటుంది. 4 నడుస్తుందో లేక నిండిందో తెలీదు. అమ్మా, పనసపండు వాసన వస్తోంది, నాకు లేదా అను అని అడుగుతూ లోపలికొచ్చిన మొదటి పిల్లవాడు మంచి రంగు, నవ్వుతూ ఉన్న ముఖం, నడుముకి పట్టుదారంతో పాటు బంగారు మొలతాడిని ధరించాడు. కాలికి వెండి పట్టీలు, కడియాలు, మెళ్ళో బంగారపు గొలుసుతో తాయెత్తు. అతని వెనక వచ్చిన బాబుకి నల్ల మొలతాళ్ళలో బిళ్ళ తప్ప ఒంటి మీద ఏ ఆభరణాలు లేవు. అతను తన స్నేహితుడితో వరండా మెట్టెక్కకుండా తలుపు గొళ్ళెం పట్టుకుని నిలబడ్డాడు. తంగమ్మాళ్ళు తన కొడుక్కి 2 పెద్ద తొనలు తీసిస్తూ, అంతేరా నాన్న, ఎక్కువగా తినకూడదురా కన్నా అని అన్నది.
మరి నారాయణకి అన్నాడు ఆ బాబు. అవును, వాళ్ళింట్లో రోజు పండ్లు కొంటూనే ఉంటారయ్యా అని గొణుగుతూ మూతి తిప్పింది. ఉన్న దాంట్లోంచి చిన్నగా ఉన్న తొనల్ని రెండు తీసి అర్ధమనస్సుతో ఇచ్చింది. పరిగెత్తు, చీకటి పడింది, ఇక రేపు ఆడుకోవచ్చు అని కసురుతున్నట్టుగా పెద్ద గొంతుకుతో అన్నది. ఆ బాబు దాన్ని తీసుకుని బయటికెళ్తూ ఉండగా అరుగు మీద కూర్చుని పుస్తకం చదువుతున్న వైద్యనాథయ్యర్ భార్యామణ్ణి కేకవేసినట్లుగా పిలిచి, ఇంకో నాలుగు ఇవ్వకూడదు, మనకి మాత్రం ఉందా కడుపు, నిన్న కావలసినంత మెక్కాం, వాడికి పావువంతు పండిచ్చి పంపించు అని అన్నాడు. అది విని మళ్ళీ ఉత్సాహంగా లోపలికొచ్చిన ఆ చిన్న బాబుకి మూడు వంతులు తొనలు తీసేసిన భాగాన్ని అరిటాకుతో చుట్టి, ఇదిగోరా నాయన ఉత్తర్వు జారీ అయింది, ఏదో ఇక్కడ రాసులు పోసున్నట్టు అని విసుక్కుంటూ అయ్యరు దాని చేతిలో తీసుకుని చూడని విధంగా ఆ పిల్లవాణ్ణి వాకిటిదాకా సాగనంపి మరీ లోపలికొచ్చింది. తేత్తారంపట్టి అగ్రహారంలో వైద్యనాథయ్యర్ బాగా ధనవంతులు. చాలా ఏళ్లు సంతానం లేక ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి నోములు నొచ్చిన తర్వాత నోముల పంటగా బాబు పుట్టాడు. ఎప్పుడూ పిల్లల దగ్గర ప్రేమగా ఉండే ఆయనకి తనకంటూ ఒక బాబు పుట్టేసరికి మిగిలిన పిల్లల మీద ప్రేమ రెట్టింపయింది. ఆయన సతీమణికి ఎప్పుడూ పిల్లలంటే పడదు. చాలా ఏళ్ల తర్వాత తను కొడుకుని కన్నందుకు ఏదో ఘనకార్యం చేసినట్టుగా పొంగిపోయింది. తన కొడుకు దైవాంశ సంభూతుడని, తన కొడుకు దైవాంశతో పుట్టాడని మిగిలిన పిల్లలందరూ మట్టి పిసికి తయారు చేసినట్టుగా భావించింది. వాళ్లతో కలవనివ్వకుండా కాబందు చేసి మరీ పెంచింది. ఏనాడు శుభకార్యాలకు గాని అశుభకార్యాలకు గాని ఇరుగు పొరుగు ఇళ్లకి వెళ్ళని మనిషి కొడుక్కి 2-3 ఏళ్లు నిండి ఇంటి నుంచి బయటికి వెళ్ళడం ప్రారంభించగానే అతను పరాయిళ్లకి వెళ్లకుండా మిగిలిన పిల్లలతో కలిసిమెలిసి ఆడుకోకుండా చేయాలని ఎంతో ప్రయత్నించింది. వైద్యనాథయ్యర్కి ఆమె చేసే పనులు కొంచెం కూడా నచ్చలేదు. నీలాగే వాణ్ణి కూడా ఒంటిపిల్లి రాకాశిలాగా తయారు చేస్తున్నావా అని మండిపడేవాడు. దానికామె, ఈ ఊళ్ళో ఉన్న దరిద్ర పీనుగలకి అసూయ అహంకారాలకి కొరత లేదు, పిల్లాడిని కంటి చూపుతోనే కాల్చేస్తారు. అయ్యో పిల్లల వాళ్ళు చీమిడి ముక్కు సొల్లుకారే నోళ్లు, చూస్తేనే డోకొస్తుంది, తాకితే మురికంటుకుంటుంది అని కించపరుస్తూ ఉదాసీనంగా మాట్లాడేది. కానీ కృష్ణమూర్తి ఆమె అదుపాజ్ఞలకి పూర్తిగా లొంగిపోలేదు. వీధి చివరన పెంకుటింట్లో ఉండే నారాయణ అతను ఒకరినొకరు తోడు విడవలేని స్నేహితులయ్యారు. ఇది తంగమ్మాళ్ళకి కొంచెం కూడా నచ్చకపోయినా ఏమీ చేయలేకపోయింది. కారణం ఏమిటంటే నారాయణ తండ్రి వైద్యనాథయ్యర్కి వేలు విడిచిన మేనల్లుడు. బాల్యప్రాయంలోనే నారాయణ చాలా ఒద్దికగా క్రమశిక్షణతో ఉండేవాడు. ఈ రెండు కారణాల వల్ల తన కొడుకు అతనితో కలిసిమెలిసి ఉండడంలో అయ్యర్కి చాలా సంతోషం. నారాయణతో స్నేహం కుదరడం వల్ల కృష్ణమూర్తి వేరే పిల్లల జోలికి పోకుండా ఉన్నందువల్ల తంగమ్మాள் కూడా పోతే పోని అన్నట్టు ఊరుకున్నది. నారాయణ తన ఇంటికేసి పండును తీసుకుని వేగంగా నడిచాడు. దారిలో తన కోసం ఇచ్చిన రెండు చిన్న తొనల్ని ఒకదాని తర్వాత ఒకటిగా నోట్లో వేసేసుకున్నాడు. తేనెలాగా తీయగా ఉన్నాయి. అతను ఇంతవరకు పనసపండు రుచి చూసింది లేదు.
అతని తల్లిదండ్రులు బాగా లేనివాళ్లు. అందులోనూ తండ్రి పనికిమాలిన సన్యాసి, జిత్తులమారి. సంపాదించడానికి చేవ ఉన్న మాట ఒక పక్కొంచినా ఒళ్ళు మాత్రం వంగదు. పెళ్ళిళ్ళు సంతర్పణలు ఎక్కడాని వెతుక్కుంటూ వెళ్ళి దండగ తిండి తినడం, అబద్ధం సాక్ష్యం చెప్పి కాఫీ ఖర్చులకు డబ్బు సంపాదించడం, పేకాట ఆడుకుంటూ కాలక్షేపం చేయడం. ఇంటికి నెలకి ఒకసారో రెండుసార్లు వస్తే అపూర్వం. రూపాయో కానీ ఇస్తే ఇస్తాడు, ఇవ్వకపోయినా భార్య నోరు తెరిచి అడగదు, అడగకూడదు. నోరు తెరిచిందా బడిత పూజే. ఆ ఉత్తమరాలు ఎలాగో కష్టపడి తనకి తన కొడుక్కి కడుపు నింపుకోవడానికి దారులు వెతుక్కుంటూ కాలం గడిపేది. ఆమెకి తెలివితేటలు ఎక్కువ. బీద కుటుంబం నుంచి వచ్చిన ఇతరుల దయాధర్మం కోసం ఎదురుచూడని మనిషి. 10 వేళ్ళు 10 పనులు చేస్తాయి. ఒక్క నిమిషం కూడా ఊరికే కూర్చోదు. సొల్లు కబుర్లు చెప్పడానికి ఆమెకి పొద్దు లేదు, ఇష్టం కూడా లేదు. ఇందువల్లే తంగమ్మాళ్ళకి ఆమెను చూస్తే అసలు పడదు. ఊళ్ళో ఉన్న ఆడంగులంతా తనకి తన డబ్బుకి బానిసలని, తన ఆజ్ఞలకే ఎదురుచూస్తుండాలని తలంపు కలిగిన మనిషి తంగమ్మాళ్. కాస్త పిలిస్తే పలికేవాళ్లే కదా, ఒక కూరో నారో చేతికి అందిన దాన్ని ఇవ్వాలని అనిపిస్తుంది అని వాపోయే తంగమ్మాళ్కి సదా ఊడిగం చేయడానికి అమ్మలక్కలు 10 మంది తయారుగా ఉంటారు. పొద్దుంటి సాయంత్రం దాకా అప్పడాలొత్తడము, జంతికలు వేయించడము, ఇడ్లీ పిండి రుబ్బడము, ఇంకా ఏ ఏ పనులు పురమాయిస్తుందో అన్నీ చేసిపెట్టి అరగిన్నెడు పులిసిపోయిన మజ్జిగ, 4 కుళ్ళిపోయిన వంకాయలు, ఒక అరటి పువ్వు ఇత్యాది వస్తువులను స్వీకరించి సంతోషపడే ఆ పేదవాళ్లపై తంగమ్మాళ్ సుగ్రీవాజ్ఞలాగా పెత్తనం చెలాయించేది. ఇవన్నీ రాధ దగ్గర సాగలేదు అన్నదే ఆమెకి ఆ అమ్మాయి మీద ఉన్న ద్వేషానికి పునాది. రాధ అనవసరంగా తంగమ్మాళ్ళింటికి వచ్చేది కాదు. తన భర్త తరఫు బంధువులే కదా అని వాళ్ళ దగ్గర ఎటువంటి సహాయము ఎదురుచూసింది లేదు. ఆమె పడే కష్టాలు చూసి వైద్యనాథన్ ఎప్పుడైనా ఏదైనా ఇస్తే వద్దని తిరస్కరించింది లేదు. అలా ఇవ్వకుండా అభ్యంతరం చెప్పడానికి తంగమ్మాళ్ళకి ధైర్యం లేదు. అయినా కూడా అయ్యర్ చెవిదాకా రాకుండా తన బానిసల దగ్గర హోటల్ దాని కూతురికి గర్వానికేమీ తక్కువ లేదు, తినే తవుడు అందులో వయ్యారం వెటకారంగా అంటూ తన కడుపు మంటని చల్లార్చుకునేది. నారాయణ ఇంట్లోకి వస్తూనే, అమ్మా, కృష్ణమూర్తి ఇంట్లో పనస్తోన్లు ఇచ్చారు, ఎంత రుచిగా ఉన్నాయో అంటూ లోపలికి వచ్చిన వాడల్లా తల్లి కనపడకపోవడంతో వంటింట్లోకి వెళ్ళాడు. పొయ్యి మీద గుండిగలో అన్నం ఉడుకుతోంది. మినుకు మినుకుమంటూ చిన్న బుడ్డి దీపం మాత్రం వెలుగుతోంది. తల్లి నిశ్చలనంగా మండుతున్న పొయ్యి కేసి చూస్తూ ఉండడం చూసి ఆమె ఏకాగ్రతకి భంగం కలిగించకూడదు అన్నట్టుగా తను కూడా ఒక స్తంభానికి ఆనుకుని కూర్చున్నాడు. పనసపండుని అలాగే తల్లికి ఇవ్వాలని అనిపించినా తనకి తెలియకుండానే అతని చెయ్యి తొనల కోసం వెతికింది. 2-3 తొనలు మాత్రమే పీచుకి మధ్య ఏ మూలనో ఉన్నందువల్ల అతనికి వెంటనే దొరకలేదు. అతనికి ఉన్న ఆతృతలో పొడుగ్గా లావుగా ఉన్న పీచుని తుంచి నోట్లో వేసుకున్నాడు.
చిచి, ఇది తీయగాలేదు, కృష్ణమూర్తి వాళ్ళు అమ్మిచ్చింది కలకండలాగా ఉంది అని నిరాశ చెందిన వాళ్లాగా అనగానే అంతవరకు ఏదో ఆలోచనలో మునిగి ఉన్న అతని తల్లి తల తిప్పి చూసింది. ఏది ఇలా ఇవ్వు చూస్తాను అంటూ పనసపండుని తీసి దీపం వెలుతురులో పరీక్షగా చూసింది. వేళ్లతో బాగా కెలికి చూసిన తర్వాత 2-3 చిన్న తొనలు పీచుకు అడుగున ఎక్కడో ఒక మూలలో కనబడ్డాయి. మిగిలిందంతా వట్టి పీచు మాత్రమే. తన కొడుకు ముఖం కేసి చూసింది. పండు తినాలన్న కోరిక, తల్లి తన కోసం మంచి తొనలు తీసి చేతిలో పెట్టబోతోందన్న నమ్మకం అతని కళ్లల్లో ప్రతిఫలించాయి. అది చూడగానే ఆమెకి కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది. అయ్యో, పసిబిడ్డని ఇలా మోసగిస్తుంది ఆ పాపాత్మురాలు అని అనుకుంటూ పనసపండుని కింద పడేసి ఒక్కసారిగా నారాయణ్ణి అక్కున చేర్చుకుంది. ఆమె కళ్ళ నుంచి ధారగా నీళ్లు కారుతున్నాయి. ఇది చూసిన నారాయణ దిగ్భ్రమ చెంది నోరు విప్పలేదు. అతి చిన్న వయసులోనే అతనికి పేదరిక పంచులు బాగా తెలుసు. ఆకలి దెబ్బల్ని అతను ఎక్కువగా లక్ష్యం చేసింది లేదు. అయినా కూడా ఒకరోజు కృష్ణమూర్తి బెల్లంతో చేసిన జీడిపప్పు ఉండలో సగం ఇవ్వగా తీసుకుని తిని ఆ రుచిలో మునిగిపోయి ఇంటికి రాగానే, అమ్మా, మన ఇంట్లో నువ్వు జీడిపప్పు ఉండలు ఎందుకు చేయవు? కృష్ణమూర్తి వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు కదా, చాలా రుచిగా ఉన్నాయి అని అడిగాడు. దానికామె, వాళ్ళు డబ్బున్నవాళ్ళు, జీడిపప్పు వాళ్ళ తోటలో విరక్కాస్తుంది, మనం ఎక్కడికైనా వెళ్ళగలం చెప్పరా కన్నా అని అనునయంగా చెప్పిన మాటలు అతడి మనస్సులో బలంగా నాటుకుపోయాయి. ఆ రోజు నుంచి తల్లిని అది కావాలి ఇది కావాలి అని అడగడం మానేశాడు. ఈరోజు కూడా పనసతొనలు లేవని గ్రహించుకున్న అతను నోరు మెదపలేదు. తల్లి ఒళ్ళో పడుకున్న వాడల్లా కాసేపటికి అలాగే నిద్రపోయాడు. రాధ పొయ్యి నుంచి కట్టెల్ని తీసి చల్లార్చి అలాగే బాబు పక్కనే పడుకుంది. నీళ్లు నిండిన కళ్లతో చాలాసేపు తన తలరాతను నిందించుకుంటూ ఏ గడియకో కళ్ళు మూసింది. ఎంతసేపు నిద్రపోయిందో తెలీదు. ఉన్నట్టుండి మెలకు వచ్చింది. ఎవరో వీధి తలుపుని బలంగా తడుతున్న శబ్దం వినిపించింది. బుడ్డిదీపం చేతపట్టుకుని వెళ్ళి తలుపులు తీసింది. ఎదురుగా వైద్యనాథయ్యర్ నిలబడి ఉండడం చూసి ఆశ్చర్యంతో ఉలిక్కిపడింది. ఎప్పుడూ తనతో నేరుగా మాట్లాడని మనిషి. బాబుకి ఒంట్లో బాలేదు, వాంతులవుతున్నాయి, విరోచనాలు కూడా. నాకేమీ పాలుపోవటం లేదు, కాస్త వచ్చి చూడమ్మా అన్నారు వైద్యనాథయ్యర్. నడిరాత్రి ఇంట్లో తన పిల్లవాడు బాబు ఒక్కడే నిద్రపోతున్నాడు. వైద్యనాథయ్యర్ ముఖం కేసి మళ్లీ చూసింది. అందులో కనబడ్డ దుఃఖం, భయం ఆమె మనసుని కలిచివేశాయి. పక్కింటి ముసలామె అరువు మీద పడుకుని ఉండడం చూసింది. నిద్రపట్టకుండా కంగు కంగుమని దగ్గుతున్న ముసలామిడితో బాబుని కాస్త చూసుకోమని చెప్పి అయ్యర్ వెంట వేగంగా ఆయన ఇంటికేసి నడిచింది. భాద్రపద మాసం, తుంపర తుంపరగా జల్లులు పడుతున్నాయి. వీధిలో వరుసగా ఉన్న ఇళ్ల నుంచి గుసగుసలుగా మాటలు వినిపిస్తున్నాయి. కానీ ఎవరూ తలుపులు తీయటం లేదు, లైట్ కూడా వేయటం లేదు. అప్పుడే వైద్యనాథయ్యర్ తనని వెతుక్కుంటూ వచ్చిన వైనాన్ని ఆమె ఊహించింది.
ఏం జరిగిందంటే, కలరా రోగం వ్యాపించిన కాలం అవడం మూలాన కృష్ణమూర్తికి వాంతులు విరోచనాలు ఉండడం గమనించి పక్కింటి స్త్రీ ఈ విషయాన్ని టెలిగ్రామ్ కన్నా వేగంగా ఊళ్ళో అందరికీ ఒక్క క్షణంలో తెలిసేట్టు చేయడంతో పాటు అది కలరాయే అని ధృవీకరించినందువల్ల 2-3 ఇళ్ల తలుపుల్ని వైద్యనాథయ్యర్ తట్టి తంగమ్మాళ్ళకి వంతపాడే అమలక్కల్ని పేరు పెట్టి పిలిచి చూసినప్పటికీ వాళ్ళు గాఢంగా నిద్రపోతున్నట్టు అభినయించారు. విషయం ఇది అని గ్రహించిన తర్వాత చేసేది లేక ఆయన రాధను పిలవడానికి వచ్చారు. వైద్యనాథయ్యర్ ఇంట్లో ఒకటే అల్లకల్లోలంగా ఉంది. మెడ స్వాధీనం లేని వంట మనిషి ముసలిది ఊగుతున్న తలతో వేడినీటిలో ఫ్లానల్ గుడ్డను ముంచి కృష్ణమూర్తి కడుపు మీద వీపు మీద కాపడం పెడుతోంది. కృష్ణమూర్తి బాధను భరించలేనట్టు అటు ఇటు పొర్లుతూ ముక్కుతూ మూలుగుతూ మధ్యలో కళ్ళు తేలవేస్తూ నిమిషానికోసారి అయ్యో అమ్మ అంటూ పెడబొబ్బలు పెడుతున్నాడు. తంగమ్మాళ్ విరబోసుకున్న జుట్టుతో స్తంభానికి ఆనుకుని ఏ పాపిష్టికళ్ళు పడ్డాయో, ఏ మొదటి శాపం ఫలించిందో, నా బిడ్డని ఇక నేనెక్కడ చూడబోతాను, ఓరి దేవుడా, నాకు చావు రాకూడదా, నా బాబుకు ఒంట్లో కులాసా చిక్కకూడదా అంటూ నోటికొచ్చినట్లుగా అరుస్తూ పెడబొబ్బలు పెడుతోంది. రాధను చూడగానే, అమ్మా రాధ, నువ్వెంతో మంచిదానివి, నీకు చంటిపిల్లల వైద్యం బాగా తెలుసని అందరూ చెప్పుకుంటున్నారు, నా బాబు నాకు దక్కుతాడా, కాస్త చెప్పవు అంటూ దీనంగా ఆమె కాళ్ళు పట్టుకోవడం ఒక్కటే తక్కువ అన్నట్టుగా వేడుకుంటూ అడిగింది. ఆమెను చూడగానే తన మనస్సులో పొంగిన ద్వేషాన్ని ఎలాగో ఒకలాగా అణిచిపెట్టుకుంటూ దేవుడి మీద భారం వేసి మనస్సుని సమాధానపరచుకోండి పిన్ని, చెడుగా ఏమీ జరగదు అంటూ రాధ బాబు పరిస్థితిని పరిశీలించింది. తనకు పెళ్లి కాకముందు నాటు వైద్యురాలుగా జీవితం గడిపిన తల్లి ఈమెనే తంగమ్మాళ్ కాకా హోటల్ తాలూకు అని అభాండంగా అంటున్నది. ఇటువంటి సమయంలో చేసిన వైద్య విధానాన్ని బాగా ఆకళింపు చేసుకుని ఉన్నందువల్ల ఎటువంటి తడబాటు సంశయము లేకుండా చేయవలసిన కార్యాలని వంట మనిషి సహాయంతో సక్రమంగా నిర్వర్తించింది. ఆమె ఊహించినట్టే పనసతొనలు జీర్ణం కాకపోవడం మూలాన వచ్చిన సమస్య అయినందువల్ల వసకొమ్ముల్ని కాల్చి తతిమా సరుకులతో కలిపి కషాయం చేసి ఇచ్చిన కాసేపట్లోనే బాబుకి నెమ్మది కనబడింది. కళ్ళు మూతపడ్డాయి. బాబు కేకలు అరుపులు కాస్త తగ్గగానే తల్లి తంగమ్మాళ్ళు గుర్రు పెట్టసాగింది. అయ్యర్ వరండాలోనూ రాధ లోపలి వసారాలోనూ కంటిరెప్ప వెయ్యలేదు. తెల్లగా తెల్లారింది. బాబుకి ఒంట్లో కులాసా అయిందని తెలుసుకున్న ఊరి జనం పరామర్శ చేయడానికి పొలోమంటూ తరలొచ్చారు. ఊరి నాటు వైద్యుడు పరిగెత్తుకుంటూ వచ్చి బాబు చేపట్టి చూసి, మరేం భయం లేదు, కాస్త మందం చేసింది, 2 పూటలు మందిస్తే గుణమైపోతుంది అని తన అభిప్రాయాన్ని సెలవుగానే అతనే తన కొడుక్కి పునర్జన్మ ప్రసాదించినట్లుగా భావించి 1 రూపాయి కాసుతో పాటు చేటతో బియ్యం కొలిచిచ్చి తంగమ్మాళ్ లోపలికొచ్చింది.
అప్పుడు రాధ ఇకపై తాను అక్కడ ఉండాల్సిన అవసరం లేదని గ్రహించి ఇంటికి బయలుదేరింది. ఆమెను చూడగానే తంగమ్మాళ్ళు కాస్త ఉండు అని వరండాలోకి దూసుకెళ్ళి పనసపండులో బాకీ ఉన్న ముక్కను తీసుకొచ్చింది. ఇదిగో మంచి పండు, నీకోసమనే తీసిపెట్టాను ప్రేమ ఉట్టిపడుతున్న గొంతుతో అంటూ ఇవ్వబోయింది. వద్దులే పిన్ని, నిన్న మీరు బాబు దగ్గర ఇచ్చి పంపించిన పండు తిని నా కడుపు నిండిపోయింది అని ఒక మాదిరిగా నవ్వింది రాధ. ఒసేయ్, అది నీకోసం ఇవ్వలేదే, బాబు కోసమని. ఏదో కుంటి సాకులు చెప్పబోయిన తంగమ్మాల్ని ఆ పైన మాట్లాడనివ్వకుండా, ఉండనివ్వండి పిన్ని, ఆలస్యం అవుతోంది, ఇంటికెళ్తాను అని చెప్పి రాధ వేగంగా వెళ్ళిపోయింది. మరుసటి వారం వైద్యనాథయ్యరింట్లో సుమంగళి పూజ జరిగింది. దానికోసం తంగమ్మాళ్ పట్టుచీర కొని పెద్ద ఎత్తున పూజ జరిపించింది. ఆ చీరను ఎవరికిచ్చిందో తెలుసా? అవును, రాధకి ఇవ్వాలని కృష్ణమూర్తికి ఒంట్లో కులాసాగా లేని రోజు ఆమె మొక్కుకున్నప్పుడు అనుకుంది. కానీ చీరను స్వీకరించి ధరించింది మాత్రం తంగమ్మాళ్కి ఎప్పుడూ జాలరా వేస్తూ ఉండే దోసే కుప్పన్ సతీమణి లోకాంబాళ్. దానికని ఒక కారణం కూడా తంగమ్మాళ్ తన గోష్ఠి మధ్య ప్రచారం చేసినట్లు తెలియవచ్చింది. మంచి తిండికి ముఖం వాచిపోయి ఉన్నవాళ్ళు కదా అని అసలు సిసలైన తంజావూరు పనసపండు పావు వంతు ఇవ్వబోయాను. 20 తొనలైనా ఉంటాయి. వద్దని పారేసి చక్కా పోయింది. ఎంత పొగరు, ఎంత గర్వం! ఆమె కొడుకు కంటి దృష్టి తగిలే కదా నా కొడుకు అలా ప్రాణం మీద ముంచుకొచ్చింది. పెద్దవాళ్ళు చేసిన పుణ్యం తలకి వచ్చింది, తలపాగాతో పోయింది అని అన్నదిట. విన్నారు కదండి తమిళ అనువాద కథలు gowri krupanandhan గారి అనువాద కథ అభిజాత్యం, రచయిత శ్రీ ఎన్. రఘునాథన్. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.